విధానాన్ని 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 చంద్రబాబు
Down down
Chandrababu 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 P P విధానాన్ని విధానాన్ని
మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ. చంద్రబాబు, చంద్రబాబు చేతగాని సీఎం, చేతగాని సీఎం. పీపీపీ విధానాన్ని, పీపీపీ విధానాన్ని,
పీపీ విధానాన్ని, పీపీ విధానాన్ని.
మెడికల్ కాలేజీ అమ్ముకుంటున్న అమ్ముకుంటున్న చంద్రబాబు, మెడికల్ కాలేజీ అమ్ముకుంటున్న చంద్రబాబు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జోహార్ వైఎస్ఆర్,
జోహార్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్,
C M C M C M C M C M C M C M C M C M Medical college ప్రైవేటీకరణకు
Down down, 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 down down.
విధానాన్ని చంద్రబాబు, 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 చంద్రబాబు.
పేద విద్యార్థుల విద్యను అమ్ముకుంటున్న సీఎం, పేద విద్యార్థుల విద్యను అమ్ముకుంటున్న సీఎం. పీపీపీ పద్ధతిని వెంటనే, పీపీపీ పద్ధతిని వెంటనే, పీపీపీ పద్ధతిని వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. పీపీపీ పద్ధతిని వెంటనే.
పీపీపీ వెంటనే, పీపీపీని వెంటనే, పీపీపీని వెంటనే, పీపీపీని వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. పేద విద్యార్థుల విద్యను అమ్ముకుంటున్న సీఎం, పేద విద్యార్థుల విద్యను అమ్ముకుంటున్న సీఎం. పీపీపీ వెంటనే, పీపీపీ విధానాన్ని, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే. We want justice, we want justice, we want justice, we want.
సంఘాల ద్వారా, విద్యార్థి విభాగం ద్వారా, విద్యార్థుల ద్వారా అందరూ బాగా పెద్ద ఎత్తున వచ్చేసి మన పార్టీ నాయకులు అయితేనే, కార్యకర్తలు అయితే, అభిమానులు అయితే అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఏదున్నా కూడా ఒకటే చెప్తాను, మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేయరాదు. ఏదున్నా మెడికల్ కాలేజు ప్రభుత్వ పరంగా నడపల్లా, పేద విద్యార్థులకి వైద్యం అందే విధంగా, విద్య అందే విధంగా కూడా చేయాల అనేది ఒక ఆలోచన రావాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాం. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన వేరే. గత పద్దె పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది వరకు కూడా పన్నెండు కాలేజీలు ఉంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు లోపల పదిహేడు కాలేజీలు తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికి ఉంది. ఐదు కాలేజీలు కంప్లీట్ చేసాం, నడుస్తూ ఉన్నాయి. ఇంకా మిగతా రెండు కాలేజీలు కూడా పులివెందుల, నంద్యాల కంప్లీట్ అయింది. మిగతా ఇవన్నీ కూడా ఈ ఇయర్ కంప్లీట్ అవుతూ ఉండే జగన్మోహన్ రెడ్డి ఉంటే, కానీ వాళ్ళు చేయలేదు కాబట్టి జరగలేదు. ఇది కూడా థర్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఏదున్నా కూడా దీన్ని పూర్తి చేసి పీపీపీ పరంగా కాకుండా విద్య వై వైద్యం అందే ఇది ప్రభుత్వం ద్వారా అందాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇదంతా కూడా బ్యాక్వర్డ్ ఏరియా కాబట్టి పేదలందరూ కూడా వైద్యం అందుబాటులో ఉండాలని ఒక ఆలోచన జగన్మోహన్ రెడ్డికి చెప్పినాం కాబట్టి మనకు మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు. అదే కాకుండా మెడికల్ కాలేజ్ ఇచ్చిన పరిస్థితుల్లో ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు జిల్లా చేయలేకపోయినారు. ఈరోజు మీరు కూడా అడుగుతాం, జిల్లా కూడా చేయండి, జిల్లా కూడా అవసరం కదా. ఏదున్నా కూడా చేసి మెడికల్ కాలేజీని పూర్తి చేసి వైద్య వైద్యం అందించడానికి, విద్య అందించడానికి కూడా ఈ ప్రభుత్వం ప్రైవేట్ పరంగా కాకుండా ప్రభుత్వం ద్వారా చేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదో ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి పేరు ఎట్లా వస్తుంది? మీరు చెప్పినా చెప్పకపోయినా ఆరోగ్యశ్రీ అంటే ఎవరిది అంటారు, వైఎస్ అంటారు. మెడికల్ కాలేజ్ ఎవరు అంటే రా జగన్మోహన్ రెడ్డి అంటారు. అంతేగాని మీరు ఎన్ని పప్పుచ్చుకున్నా మీరు చేసినా కూడా మేము చంద్రబాబు నాయుడు చేసినా అని చెప్పరు. ఏదున్నా మెడికల్ కాలేజ్ వచ్చినాయంటే కూడా జగన్మోహన్ రెడ్డి ద్వారా వచ్చినాయంటారు. కంప్లీట్ చేస్తే ఆయన మంచి పేరు ఉంటుంది, ఏదున్నా చేసినాలే అని చెప్పేసి. ఇది కాకుండా పీపీపీ పద్ధతిలో విధానంలో ఇచ్చేసి ప్రజలకు ఇబ్బంది పడే పరంగా ఈరోజు మళ్ళా వైద్యం కూడా డబ్బుతో కూడుకునే విధంగా ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఏదున్నా ఈ ఉద్యమాల ద్వారా జగన్మోహన్ రెడ్డి చే కళ నెరవేర్చాలా. అదే కాకుండా చంద్రబాబు నాయుడు కూడా ఆలోచించి ఈ ప్రభుత్వం ద్వారా ఈ కాలేజీ నడపాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. నిజాలు చెప్పినా అంటే చేయండి. ఏదున్నా కూడా వాళ్ళు ఉన్నంత వరకు కూడా వాళ్ళు అబద్ధాలతోనే ముందుకు పోతారు కానీ ఏది కూడా నిజం చెప్పే పరిస్థితి లేదు. అది చెప్పినాడు కదా చంద్రబాబు నాయుడు కూడా. చంద్రబాబు నాయుడు నాపొద్దు వైఎస్ రాజశేఖర అసెంబ్లీలో కూడా చెప్పిన ఆయన నిజాలు చెప్తే తల వెయ్యి ముక్కలు అవుతా అని చెప్పేసి చెప్పినాడు. ఆయన అబద్ధాలు చెప్తూనే ఉంటాడు, అబద్ధాలకు వీళ్ళు కూడా ఒత్తాసు పలుకుతూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళు కూడా గమనించాలా, దాంట్లో ఆ పార్టీల్లో కూడా పేదోడు ఉంటారు, వాళ్ళ పిల్లోడు కూడా చదువుతారు. రేపు ఎవరైనా బాగా చదువుకుంటే అదే ఆలోచన చేసుకోవాలి. కానీ ఈ నాయకులు నమ్ముకొని వాళ్ళ పిల్లోళ్ళ భవిష్యత్తు పోగొట్టుకోవద్దని చెప్పేసి ప్రతి పేదవాళ్ళకి చెప్తా ఉన్నాను. ఏదున్నా మీకోసం ఏర్పాటు చేసిన కాలేజ్ మీ పరంగే ఈరోజు ఉండాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా పేదలకు విద్య అందుబాటులో ఉండే విధంగా చేయాలని చెప్పి నేను కోరుతాను. నమస్కారం.
ys R c p హయాంలో మా జగనన్న సీఎం గా ఉన్నప్పుడు ప్రతి పేద విద్యార్థికి చదువు, ప్రతి పేద వాళ్ళకి వైద్యం అందించాలనే ఉద్దేశంతోనే కేంద్రంతో మాట్లాడి మరి మెడికల్ కాలేజీలు డెవలప్ చేసుకోవాలని చెప్పేసి తీసుకురావడం జరిగింది.
ఈరోజు జిల్లా మెడికల్ కాలేజీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆంధ్ర ఇన్స్టిట్యూట్ ఆదోని పట్టణానికి రావడం జరిగింది. మీరు చూస్తా ఉన్నాం, మరి దాదాపుగా పూర్తి కావస్తున్న ఈ ఆదోని మెడికల్ కాలేజీ చేసి చంద్రబాబు నాయుడు ఎంత లాభం పోగొట్టుకుంటున్నాడంటే అంత లాభం పోగొట్టుకుంటున్నాడు.
ఎంత కరోనా కష్టకాలంలో అందరికీ తెలుసు, ప్రపంచవ్యాప్తంగా కరోనా రెండు సంవత్సరాలు లేతాండం చేసింది. అయినా మూడు సంవత్సరాల లోపలే ఎన్నో మెడికల్ కాలేజీలు, ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ఇంకా కొన్ని కన్స్ట్రక్షన్లు జరిగే రీతిలో మరి సంవత్సరానికి కొన్ని పూర్తి చేయాలనే ఉద్దేశంతోనే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్, కొన్ని అయితే సెవెంటీ పర్సెంట్ కూడా జరిగినాయి, కన్స్ట్రక్షన్లు జరుగుతున్నాయి.
ఈరోజు ఒకవేళ మీరందరూ అడగవచ్చు, ఒక మెడికల్ కాలేజ్, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మన జిల్లాకు వస్తుంది, దానివల్ల ఏమిటి లాభం అని చెప్పేసి. ఏమిటి ఏరియా ప్రజానీకానికంటే కూడా ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వస్తే ఇక్కడ ఒక చుట్టుపక్కల హాస్పిటల్ వస్తుంది, జిల్లా ఏరియా హాస్పిటల్ వస్తుంది, పిహెచ్సిలు మరి అదే కాకుండా ఏరియా హాస్పిటల్స్ అన్ని డెవలప్ అవుతాయి, ఇండస్ట్రీలు వస్తే డెవలప్ అవుతాయి.
కాబట్టి ఈ రోజు ఎంత దుర్మార్గంగా ఈ రోజు ప్రైవేట్ పరంగా చేయడము చాలా చంద్రబాబు నాయుడు గారు మరి ఏమనుకున్నారో, జగనన్నకు ఒక మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో పేద వాళ్ళ చదువులను ఈ మెడికల్ కాలేజీలు అన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి ప్రైవేటీకరణ చేయడం మేమంతా కూడా యాక్సెప్ట్ చేస్తలేం.
దానివల్ల లోకల్ గా రైతులు కానీ డాక్టర్లు కానీ కొన్ని లక్షల మందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. అదే కాకుండా ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, మన పిల్లల్ని ప్రతి ఒక్కరు మన పిల్లలు డాక్టర్లు కావాలంటే ఎక్కడికో వేరే విదేశాలకు పంపిస్తా ఉంటారు.
ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా కళ చదువు అనేది ఈ రోజు ఎంతమందో పేదవాళ్ళకి తీర్చుకోలేని రోగము, మళ్ళీ బాగు చేసుకోవాలన్నంత వాళ్ళ దగ్గర డబ్బు లేకపోవడం కూడా చూసాం.
రష్యా కానీ ఉజ్బెకిస్తాన్ కానీ ఇతర వేరే కంట్రీస్ పంపించి, ఎందుకంటే అక్కడ తక్కువ ఫీజుతో చదువుకుంటున్నారు, మా పిల్లలు కూడా డాక్టర్ కావాలనే ఉద్దేశాలతో పంపిస్తా ఉన్నారు.
అలాంటి వాళ్ళంతా కూడా ఈ రోజు చనిపోయే పరిస్థితిలో ఉన్నారు.
కానీ అక్కడ మనం చూస్తున్నాం, మరి రష్యా ఉక్రెయిన్ వార్ జరిగినప్పుడు మన పిల్లలు ఎంతమంది అక్కడ మెడిసిన్ చేసే పిల్లలు అక్కడ నుంచి ఇండియాకు తిరిగి రావడానికి ఎంత ఇబ్బందులు పడినారు, అక్కడ ఉన్న వాళ్ళ తల్లిదండ్రులు ఎంత అనాస్థోమతకు గురైనారు.
అటువంటి వైద్యాన్ని ఈ రోజు ఇంకా మెరుగు చేసి ఎన్నో మెడికల్ కళాశాలను తీసుకొచ్చి వైద్యాన్ని అందించాలనే ఉద్దేశంతో జగనన్న చేస్తే ఈ రోజు వీళ్ళు జగనన్నకు మంచి పేరు వస్తుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ చేయడం ఏ ఉద్దేశంతో చేస్తున్నారని చెప్పేసి మేము అడుగుతున్నాం.
ఇవన్నీ గమనించే మన జగనన్న గారు పదిహేడు మెడికల్ కాలేజీలను మన రాష్ట్రంలో ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలన్న ఉద్దేశంతో తీసుకొని రావడం జరిగింది.
ఈ రోజు ప్రతి యువత ఈ రోజు చాలా బాధపడుతున్న పరిస్థితులు. ప్రతి తల్లిదండ్రులు అన్న కలలు, మా పిల్లలు బాగా డాక్టర్ కావాలి, మంచి వైద్యం అందించాలని కల ఉంటది.
ఆ పదిహేడు మెడికల్ కాలేజీలను దశల వారీగా స్టేట్ మెడికల్ కాలేజెస్, తర్వాత తర్వాత ఏడు కాలేజీలు అని చెప్పి మూడు దశలుగా విభజించి ఐదు మెడికల్ కాలేజీలు ఆల్రెడీ స్టార్ట్ అయ్యే కాలేజెస్ రన్నింగ్ తర్వాత ఐదు మెడికల్ కాలేజీలు, ఒక మెడికల్ కాలేజీలో ఈ అకాడమిక్ ఇయర్ వల్ల అయినాయి.
అలాంటి కళను సాకారం చేయకోకుండా ఈ రోజు అన్ని కూడా ఈ విధానాన్ని, పీపీపీ విధానాన్ని ప్రవేశపెట్టడం ఎంతవరకు సమంజసము అని చెప్తున్నా. మరి జగనన్న పీరియడ్లో ప్రతి పేద వాళ్ళకి ఏదైనా పెద్ద పెద్ద రోగాలు వస్తే ఇరవై ఐదు లక్షల వరకు ఫ్రీగా ఆరోగ్యశ్రీ ద్వారా వచ్చిన పరిస్థితులు మనం చూసాం అప్పుడు గవర్నమెంట్ లో, వైసీ ysrcp గవర్నమెంట్ లో.
ఆదోని మెడికల్ కాలేజీలో నూట యాభై సీట్లు వస్తే ఈ కూటమి ప్రభుత్వం వంద సీట్లకు బొక్కబెట్టి మా ఖర్చు అని చెప్పని ఎన్నికిచ్చేసి కేవలం యాభై సీట్లతో అలాట్ చేశారు.
ఈ రోజు ఆ ఆరోగ్యశ్రీని కూడా నిర్వీర్యం చేస్తూ మరి ఎన్నో వేల కోట్ల ఈ రోజు ఇవ్వాల్సిన బకాయిలు చెల్లించకుండా ఈ రోజు ప్రైవేట్ హాస్పిటల్ పోతే వాళ్ళకి వైద్యం కూడా మరి ఆరోగ్యశ్రీ ద్వారా అందించని పరిస్థితికి దిగజారింది ఈ కూటమి ప్రభుత్వం.
ఈ పులివెందుల మెడికల్ కాలేజీ యాభై సీట్లను అలాట్ చేస్తే ఎంత కక్షపూరితము, ఎంత వ్యక్తిగత కక్ష కాకపోతే చంద్రబాబు నాయుడు పులివెందుల కాలేజీలో కూడా యాభై సీట్లను ఎన్నికి పంపించేసినాడు.
కాబట్టి ఈ రోజు మన మనకి ఇప్పటికీ వాళ్ళు కూడా దీన్ని మూవ్ చేసింటే ఇప్పటికీ పేద వాళ్ళందరికీ కూడా రెండు వేల ఐదు వందల మెడికల్ సీట్లు ఈ రోజు యువత యువతకు అందేది.
ఇది అంత వ్యక్తిగత కక్ష కాదా అంటున్నాడు. ప్రజలను ఈ రకంగా ఇబ్బందుల పాలు చేస్తే, మోస పాలు చేస్తే మంచి పాలన ఇంకొక విషయం, ఇక్కడ జగనన్న చట్టపరంగా చెప్పాడు.
కాబట్టి అలాంటిదంతా కూడా ఈ రోజు నిర్వీర్యం చేసిన కూటమి ప్రభుత్వాన్ని ఈ రోజు నిలదీస్తాం.
ఆ రోజు జగనన్న ఏ రకంగా రివర్స్ టెండరింగ్ చేయించి మళ్ళా టెండర్లను పిలిచి ప్రభుత్వ ఖజానాకు బొక్కబడకూడదు చేసినాడో, ఈ రోజు మళ్ళా రేపు రాబోయేది మళ్ళా ప్రభుత్వమే, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తుంది.
మీరు పీపీపీ పద్ధతులు ప్రవేశపెడితే మేము ఎంతవరకైనా ఈ రోజు యువత అంతా చాలా పెద్ద ఎత్తున ఒప్పగినారు ప్రతి ప్రతి దగ్గర కూడా, ప్రతి ఏరియాలో కూడా.
రాసి పెట్టుకోండి. ఈ రోజు మీరు ఏదైతే ప్రైవేటీకరణ చేయాలని, పీపీపీ పద్ధతిలో చేయాలని ఆలోచన చేస్తున్నారో, ఆ ఎవరైతే టెండర్లకు పోయి కపేసార్లు హస్తగతం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఇది ఒక హెచ్చరికగా మీరందరూ తీసుకోవాలా.
కాబట్టి మీరు ఇప్పటితో ఆగకపోతే ఇంకా దీన్ని చాలా ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ కూటమి వాళ్ళకు తెలియజేస్తున్నాం. అదే పవన్ కళ్యాణ్ గారు యువతను తీసుకొని గతంలో ఏవేవో మీకు అన్ని చేస్తామని చెప్పేసి ఎన్నో మాట్లాడాడు విద్యార్థులతో.
రేపు మళ్ళా మన జగనన్న ప్రభుత్వం వస్తుంది.
మరి ఈ రోజు పవన్ కళ్యాణ్ ప్రైవేట్ కన్నా చేస్తుంటే ఎందుకు ఊరుకున్నారు?
వచ్చిన వెంటనే మళ్ళీ రివర్స్ టెండరింగ్ ద్వారా ఈ పది మెడికల్ కాలేజీలను కూడా వెనక్కి తీసుకోవాలి.
పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి. లోకేష్ గారు కూడా చదువుకున్నారు కదా విదేశాలకు వెళ్ళి, చదువు మీద మరి ఆసక్తి ఉన్న వాళ్ళు మరి మీ నాన్నకు చంద్రబాబు నాయుడు గారికి మీ మీ నాన్నకు చెప్పి ఆపాల్సిన పరిస్థితి మీలో ఉంది.
గవర్నమెంట్ కాలేజెస్ ఖచ్చితంగా అనౌన్స్ చేస్తున్న జగనన్న కేవలం మాట ఇచ్చినాడంటే తప్పదు. ఎప్పుడైనా సరే పేద మధ్యతరగతి ప్రజలకు, విద్యార్థులకు జగనన్న అండగా ఉంటారు.
కాబట్టి మీకు ఎందుకంటే పేదల పైన ఆ అభియోగం ఉంటే మీరు ఎప్పుడు ఆపేవాళ్ళు.
కాబట్టి ఈ రోజుకైనా చంద్రబాబు నాయుడు బుద్ధి తెచ్చుకొని ఈ పీపీపీ పద్ధతికి స్వస్తి పలకాలి. ఎందుకంటే దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా పీపీపీ పద్ధతిలో లేదు.
ఎంతసేపు ఉన్నా మీ మీ ప్రభుత్వం అంతా కూడా ఎప్పుడొచ్చినా దాచుకో దోచుకో పంచుకో పరిస్థితిలో ఉంది కాబట్టి ఈ విధానాన్ని చేస్తున్నారు.
ఒక గోవా, ఉత్తరాఖండ్ రాష్ట్రాలలో ఉన్నా కూడా అక్కడ ఉన్న తీవ్రమైన ప్రజా వ్యతిరేకత వల్ల వాళ్ళు కూడా ఆ పీపీపీ పద్ధతికి స్వస్తి పలికినారు.
ఈ రోజు యువత కోసం, విద్యార్థుల కోసం మేమంతా కూడా ఎంతవరకైనా పోరాటం చేయడానికి వెనకంజ వెయ్యము.
కాబట్టి ప్రజలందరూ గమనిస్తున్నారు. కూటమి ప్రభుత్వం కూడా ఇంకొకసారి ప్రజల జోలికి, ప్రజలకు పనికి వచ్చే ఉపయోగపడే ప్రభుత్వ మెడికల్ కాలేజీలతో.
ఖచ్చితంగా ఎంత ఉధృతంగా కూడా దీన్ని తీసుకొస్తామని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేస్తున్నాం. మంచి కళ్ళతో చూస్తే అన్ని మంచిగా కనపడతాయి. వాళ్ళ కళ్ళతో, కూటమి కళ్ళతో చూస్తే డెవలప్ అయిన ఏరియా ఇప్పుడు ఆదోనికి రండి, ఎంతవరకు కన్స్ట్రక్షన్ అయిందో వాళ్ళే చూస్తారు, మీ మీడియా వాళ్ళకు కూడా తెలుసు. అయ్యా నేను ఒకటే అడుగుతున్నా, ఒక వైఎస్ఆర్సీపీలోనే యువత ఉంటది, విద్యార్థులు ఉంటారు అనుకోవద్దండి. ప్రతి పార్టీలో కూడా విద్యార్థులు ఉంటారు, యువత ఉంటది. చదువుకోవాలి, చదువుకునే వాళ్ళు మెడిసిన్ చదవాలని కోరిక ప్రతి విద్యార్థుల్లో ఉంటుంది. అందరూ అంటే ప్రతి రాష్ట్రంలో ఉన్న వాళ్ళ యువత విద్యార్థి వైపు ఆలోచన చేసి మళ్ళీ నెక్స్ట్ వచ్చే జనరేషన్ ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టాడు. ఇవన్నీ డెవలప్ చేస్తే జగన్ ఒక మంచి పేరు వస్తుందని చెప్పేసి ఈ విధానాన్ని పీపీపీ పద్ధతిలో పోతున్నారు అనేది అర్థమవుతుంది. కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రజలలో ప్రతి మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో కూడా తెలుసుకోవాలి. ఈ రోజు ఎంత దుర్మార్గమైన ఆలోచనలు, ఎంత చెడు ఆలోచనలు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు, ఎంత విషం చింపుతున్నాడు జగన్ పైన, జగనన్న పైన విషం జిమ్ముతూ ఈ రోజు పేదల నోట్లో ఈ రోజు మట్టి కొడుతున్నారు అనేది ఒకసారి ప్రజలు ఆలోచించాలి దయచేసి అని కుటుంబాలకి తెలియజేస్తున్నారు.
ఇన్స్పైర్ తీసుకొని జగనన్న ఖచ్చితంగా మెడికల్ కాలేజీ మా రాష్ట్రానికి రావాలని చెప్పేసి పదిహేడు మెడికల్ కాలేజీలు ఏకదాటిగా తీసుకురావడం జరిగింది.
ఇప్పుడు ysrcp ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల గురించి, ప్రతి ఒక్కరి గురించి ఆలోచించి ఈ సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి మనం పదిహేడు మెడికల్ కాలేజెస్ని శాంక్షన్ చేయించుకోవడం జరిగింది.
దీన్ని ప్రైవేటీకరణ చేయాలని ఈ దురుద్దేశం. ఎందుకంటే మరి ఈ ప్రైవేటీకరణ ఎందుకు చేయాలంటే ఈ ప్రజలు ఇంగ్లీష్ చదవాలా, కాలేజీలో చదవాలి, ఇంగ్లీష్ కాలేజ్ చదవాలంటే ఇంగ్లీష్ వద్దంటారు.
శాంక్షన్ అయినాక ఇమీడియట్గా మనం ఈ కాలేజెస్ని కూడా ప్రారంభించడం జరిగింది.
మరి ప్రజలు మళ్ళీ మెడికల్ కాలేజీలో మరి పిల్లలు మెడికల్ కాలేజ్ చదవాలా అని అన్నప్పుడు బీద బల బలహీన ప్రజలు మెడికల్ చదవకూడదా, ఎంబీబీఎస్ కాకూడదా అని నేను అడుగుతున్నాను.
మరి ఈ కాలేజెస్ని పదిహేడు ప్రాంతాలలో మొదలుపెట్టిన తర్వాత ఎక్కడ అయితే ఆల్మోస్ట్ ఐదు ప్రాంతాలలో కాలేజెస్ కంప్లీట్గా కంప్లీట్గా కట్టడం జరిగింది.
ఎందుకంటే ఈ రోజు ఒక చిన్న ఉదాహరణ, బళ్ళారిలో పోయి ఇక్కడ పది పద్నాలుగు మండలాలు వస్తాయి.
మిగతా ప్రాంతాలలో మీరు చూస్తున్నారు, is ఆల్మోస్ట్ ప్రాసెస్లో ఉండేసి చాలా మటుకు కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయింది.
ఈ మండలాలన్నీ బళ్ళారిలో పోయి, కర్ణాటకలో ఉన్న బళ్ళారిలో పోయి వైద్యం జరుగుతుంది.
మరి ఇటువంటి కాలేజెస్ని ఎవరన్నా గవర్నమెంట్కి కావాలి, గవర్నమెంట్ should run అని అనుకుంటారు.
ప్రతి ఒక్కరికి ఒక డెలివరీ కానీ, చిన్న యాక్సిడెంట్ కానీ, హార్ట్ అటాక్ కానీ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు బళ్ళారి ఓపిడిలోనే ఎంతో మంది రోజుకి అడ్మిట్ అవుతున్నారు.
కానీ కూటమి ప్రభుత్వ ఆలోచన విధానం ఏదైతే ఉందో పీపీపీ మోడల్లో, అంటే ఆల్రెడీ ఐదు కాలేజెస్ పూర్తి అయ్యాయి.
మీరు కావాలంటే మీ ద్వారా మీరు వెళ్ళి చూసుకోవచ్చు అక్కడ. కాబట్టి మరి ఈ చంద్రబాబు నాయుడు గారు ప్రజలు పరిపాలన కాకోకుండా ప్రజల మీద విషం చిమ్ముతున్నాడు.
మిగతా ప్రాంతాలలో పన్నెండు ప్రాంతాలలో చాలా మటుకు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయింది.
మరి ఎక్కడ మీటింగ్ చేసినా, ఎక్కడ బహిరంగ సభ చేసినా జగనన్న ప్రభుత్వం జగనన్న ప్రభుత్వమే తలుస్తున్నారు.
మరి ఇలా అయిపోయిన వాటిని ఎందుకు ప్రైవేటీకరణ చేయాలి అనుకుంటున్నారో అర్థం కాని పరిస్థితి.
కానీ మరి జగనన్న ప్రభుత్వం ఎలా చేసింటే అలా పేర్లు మార్చి ఆయన ప్రభుత్వాన్ని నడుపుతున్నాడు.
ఇవాళ అదే గవర్నమెంట్కు ఉంటే మనకి నీట్లో కానివ్వండి, మనకి ఈ కౌన్సిలింగ్లో పిల్లలకి చదువుకునే అవకాశం గవర్నమెంట్ కాలేజెస్లో ఎక్కువగా వస్తుంది.
ఎందుకంటే మాకు మా జగనన్న ఎలా లీడరో మరి మరి చంద్రబాబు నాయుడు కూడా అలాగే లీడర్ అని మా అందరూ ప్రజలందరూ అనుకుంటున్నారు.
బాగా చదువుకునే పిల్లలకి ఎక్కువ డబ్బు పెట్టి చదువు చదవాలి అంటే కష్టం కాబట్టి వాళ్ళకి తక్కువ ఫీజులో గవర్నమెంట్ కాలేజెస్లో సీట్స్ వచ్చే అవకాశాన్ని ఇవాళ కోల్పోతారు ప్రైవేటీకరణ చేయడం వల్ల.
ఎందుకంటే అమ్మఒడి అని తెచ్చినప్పుడు తల్లికి వందనం అని తెచ్చారు. నాడు నేడులో మరి ఎన్నో హాస్పిటల్స్ రిపేర్ చేశారు, ఎన్నో స్కూల్స్ రిపేర్ చేశారు.
అలాగే ఎప్పుడైతే హాస్పిటల్స్, ప్రతి మెడికల్ కాలేజెస్కి ఒక హాస్పిటల్ అంటూ ఉంటుంది.
వైద్య విద్యా రంగంలోనే జగనన్న ఈ యొక్క విప్లవాన్ని సృష్టించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది జగనన్న మాత్రమే అని చెప్పుకోవచ్చు.
ఆ హాస్పిటల్లో ఏదైతే వైద్యం అందుతుందో ఆ వైద్యం ఇవాళ పేద ప్రజలకి అందకుండా దూరం చేస్తున్నారు.
ఎందుకంటే ఈ రోజు వాళ్ళు ప్రజలకు మాట ఇచ్చిన సంక్షేమ పథకాల్లోన ప్రతి సంవత్సరము నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు.
అంటే వాళ్ళ ముఖ్య లక్ష్యం ఏంటి అనేది ఇవాళ ఆలోచించాలి. ఒక ఎత్తున, ఒక పక్కన పెద్ద ఎత్తున విద్యార్థి సంఘాలు, మరి విద్ యువత వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చి, మహిళలు అందరూ కూడా వచ్చి, మొత్తం రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఏకకంఠంతో మీరు ప్రైవేటీకరణ చేయకండి, పీపీపీ మోడల్ అనేది ఇది వర్కౌట్ కాదు, మాకు వద్దు అనేసి ఇవాళ ఎంతగా చెప్తున్నా కూడా మరి కూటమి ప్రభుత్వం ఎందుకు వాళ్ళకి ఈ ఆలోచన వచ్చింది, ఎందుకు చేయాలనుకుంటున్నారో, వాటి వెనకాల ఏంటి వాళ్ళ మోటో ఏంటో అనేది మాకు ఎవరికి కూడా అర్థం కావట్లేదు.
మరి ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తారని చెప్పారు. ఆ ఉద్యోగాల సంగతి పక్కన పెడితే, ఎందుకంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు వీళ్ళు అంతే. ఎందుకంటే ఇచ్చిన సంక్షేమ పథకాలు ఎక్కడ ప్రజలు అడుగుతారో అని చెప్పేసి అందుకే ప్రతి ఒక్కటి ఈ రోజు ఈ మెడికల్ కాలేజ్ మీద పన్నారు. ఎందుకంటే మన పిల్లలు ఎక్కడో విదేశాలకు వెళ్ళి చదువుతున్నారు. అలాంటివి మన రాష్ట్రంలోనే ఇన్ని మెడికల్ కాలేజెస్ ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి ఐదు మెడికల్ కాలేజీ కంప్లీట్ అయినాయి. ఇప్పుడు ఉండే మెడికల్ కాలేజీలు కూడా డెబ్బై పర్సెంట్, ఎనభై పర్సెంట్, యాభై పర్సెంట్ వరకు వచ్చినాయి.
మా లక్ష్యం ఒకటే, ఇది గవర్నమెంటే రన్ చేయాలి, గవర్నమెంట్ కిందనే అండర్లోనే ఉండాలి.
మిగిలిన అమౌంట్ వేసి వాళ్ళు పునరు మళ్ళీ ముందుకి అంటే సంపద సృష్టిస్తానని చెప్పారు కదా, మరి సంపద సృష్టిస్తానని చెప్పినప్పుడు సంపద ఉన్నప్పుడు తీసుకుని వచ్చి మెడికల్ కాలేజ్ కంప్లీట్ చేయొచ్చు కదా, దీన్ని ఎందుకు ప్రైవేటీకరణ చేస్తున్నారు?
అదే విధంగా వెళ్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా నిన్న కూడా విద్యార్థులు, మేము ఇవాళ వైఎస్ఆర్సీపీ చెలో మెడికల్ కాలేజెస్ అంటూ ఇవాళ పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నాము రాష్ట్ర వ్యాప్తంగా.
ప్రతి ఒక్కటి ప్రైవేటీకరణ చేయడానికి మీరెందుకు గవర్నమెంట్ ని ఈ పీపీపీ విధానాన్ని మేము అడ్డుకుంటున్నాము.
తప్పకుండా కూటమి దిగి రావాలి అని మేము ఆశిస్తున్నాం. ఎవరిపైన అందరూ కూడా ఒక మంచి కాజ్ కోసం పనిచేస్తున్నప్పుడు ప్రభుత్వం మనం అధి వాళ్ళ అధికారంలో, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నాం కదా అని ఈ విధంగా బిహేవ్ చేయడం మంచి పద్ధతి కాదు.
పీపీపీ విధానం ముందుకెళ్తే ఈ దీన్ని సహించేది లేదు. ఎందుకంటే విద్యార్థులు, మళ్ళీ బీద బడుగు బలహీన ప్రజలు, ప్రజల పిల్లలు, విద్యార్థులు ఖచ్చితంగా ఈ మెడికల్ కాలేజ్.
ఇది తప్పకుండా మేము దీన్ని ఖండిస్తున్నాం.